Hello friends, good morning. ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు గుడిమల్కాపూర్కి వచ్చాము. మార్నింగ్ పూట సిక్స్ సిక్స్ అవుతుంది. రేట్లు పె- పెరిగినాయి, ఎందుకంటే మార్నింగ్ పూట ఎక్కువనే ఉంటాయి, కొంచెం పన్నెండు తర్వాత కొంచెం త- తక్కువ ఉంటాయి. చూడండి, మార్నింగ్ పూట ఏమో ఫ్రెష్ ఉంటాయి పువ్వులు. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని డీటెయిల్స్ చూపిస్తాను. ఇంకోటి, మీకు షాప్ నంబర్స్ ఏమన్నారు కదా, వాళ్ళ విజిటింగ్ కార్డ్స్ వేస్తున్నాను. ఇక్కడ వాళ్ళ కాంటాక్ట్ చేసి ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. మీకు ర్యాపిడో బైక్ బుక్ చేసి పంపిస్తే వాళ్ళు మీకు ఏ ఫ్లవర్స్ కావాలన్నా వాళ్ళు పంపిస్తారు ఆన్లైన్ లోనే. అదే రేట్ సేమ్ మార్కెట్లో ఏ రేట్ ఇస్తే అదే రేట్ పంపిస్తారు. ఓకేనా? మీరు చూసుకోండి, మొత్తం video ఉన్నది. అలా మీకు విజిటింగ్ కార్డ్, ప్రతి షాప్ విజిటింగ్ కార్డ్ ఉంటుంది, వాళ్ళ పేరు అన్ని ఉంటుంది. దాన్ని కాల్ చేయొచ్చు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతమంది చెప్- చెప్పారు విజిటింగ్ కార్డు నంబర్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్.
మీరు ఫ్లేవర్ కావాలంటే ఈ నంబర్ కాల్ చేయొచ్చు. వీళ్ళ దగ్గర వెరైటీ చూపిస్తాను. ఇగో గుడిమల్కాపూర్, ఇగో ఈ నంబర్. ఇక చూస్తారుగా, వీళ్ళ దగ్గర అన్ని డెకరేషన్ ఫ్లవర్స్ ఉంటాయి. చూస్తారుగా, ఇట్లా డెకరేషన్ ఫ్లవర్స్ ఉంటాయి. మీకు కావాలంటే ఆన్లైన్లో బైక్ బుక్ చేసుకుంటే వీళ్ళు పంపిస్తారు. ముందు క్యాష్ చేయాలి. చూస్తారుగా, ఇట్లా అన్ని పూల షాపులు. మీకు ఏది కావాలంటే వీళ్ళు ఆన్లైన్లో బుక్ చేసి పంపిస్తారు. బైక్ పంపిస్తే ఇట్లా సిటీ సిటీ సరౌండింగ్ హైదరాబాద్ ఎక్కడైనా ఏ మూలనైనా పంపిస్తారు వీళ్ళు. కానీ బైక్ మీరే బుక్ చేయాలి ర్యాపిడో. ఓకేనా? బుక్ చేసి ఇలా షాప్ అడ్రస్ వేసి పంపిస్తే ఇగో షాప్ ఉంటుంది. షాప్ అడ్రస్ పంపిస్తే, లొకేషన్ వేసి పంపిస్తే గుడిమల్కాపూర్, దాన్ని బట్టి వీళ్ళు పంపిస్తారు మీకు ఫ్లేవర్ కావాలంటే. ఓకేనా? మీరు చెప్తారుగా ఫ్లేవర్ షాప్ నంబర్ కావాలి, నంబర్ కావాలంటే నంబర్లు వేస్తున్నా, కాల్ తీసుకొని. ఓకేనా? చూడండి, చూస్తారుగా, మూర రెండు వందల రూపాయలు అంట. ఏడవుతుంది గుడిమల్కాపూర్లో, ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, మూర రెండు వందల రూపాయలు. ఇగో మీకు ఒక షాప్ కార్డ్ వేస్తున్నాను. మీకు ఇట్లా ఇగో ఈ సార్ దగ్గర ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి, డెకరేషన్ ఫ్లవర్ కలర్ కలర్స్ లో. మీరు ఆన్లైన్ లో బైక్ బుక్ బుక్ చేసి సిటీ సరౌండింగ్ లో ఎక్కడైనా హైదరాబాద్ లో పంపిస్తే మీకు ఇట్లా పూలు వైలు ఆన్లైన్ లో పంపిస్తారు బైక్ బుక్ చేస్తే. చూస్తారుగా, ఇక్కడ మీకు చూస్తారుగా, మీరు అంటారు కదా నంబర్ ఏ నంబర్ ఏ అంటే నంబర్, షాప్ నంబర్ అన్నీ వేస్తున్నా. ఇవన్నీ ఇట్లా ఫ్లేవర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే దాన్ని బట్టి వాళ్ళు ఇక చుట్టుపక్కల ఉండేది వీళ్ళు వేరే కూడా కావాలంటే దాన్ని బట్టి వేస్తారు వీళ్ళు. ఓకేనా? చూస్తారుగా, గుడిమల్కాపూర్. ఈ నంబర్ కాల్ చేయొచ్చు మీరు. రేపు ఒక రోజు వదిలేసి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అంటే వీళ్ళు రేపు ఒక రోజు నో, తర్వాత ఏం- ఎప్పుడైనా ఫోన్ చేసినా కూడా పంపిస్తారు. సార్, టైమింగ్ క్యా है సార్ आपका?
सुबह चार बजे को
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు షాప్ ఉండదంట వీళ్ళు.
పది గంటల వరకు సరుకు మంచిగా
ఆహా, మార్నింగ్ పది గంటల వరకే సరుకు ఫస్ట్ క్వాలిటీ ఉండదంట. దాని తర్వాత కొంచెం వాతావరణం చేంజ్ అయిపోతుంది, ఫ్లవర్ కూడా చేంజ్ అయిపోతుంది. ఓకేనా? మార్నింగ్ టెన్ లోపల ఫోన్ చేయాలి మీరు. ఫోన్ చేస్తే వాళ్ళు ఫ్రెష్ క్వాలిటీ పంపిస్తారు. ఓకేనా?
సిక్స్ సెవెన్ వరకు మంచి క్వాలిటీ.
అదే ఐదు గంటల నుంచి ఆరు ఏడు ఎనిమిది గంటల వరకు ఫస్ట్ క్వాలిటీ, ఎనిమిది గంటల వరకు. తర్వాత పది గంటల వరకు కూడా ఉంటుంది, కానీ కొంచెం అటు ఇటు ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చెప్పండి.
Nine seven zero one six double two eight seven one.
Okay, చెప్పండి.
K G N flower mart, shop number fifty four. మీకు ఆన్లైన్లో కావాలంటే నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.
గట్టిగా చెప్పన్నా.
కాల్ ఉంటుంది, నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Nine seven zero one six double two eight seven one.
KG మరో మూడు వందల రూపాయలు కేజీ. చెండు గులాబీ రెండు వందల యాభై, రెండు వందల రూపాయలు కేజీ. చెండు గులాబీ ఎంత? చెండు రోజు రెండు వందల యాభై, రెండు వందల రూపాయలు కేజీ.
ఓకే Okay, hundred rupees
వంద రూపాయలు kilo. Hundred rupees only, hundred rupees. ఎలా కొంత eighty rupees only, eighty rupees K G, eighty rupees K G only, eighty rupees only, eighty rupees.
అన్న చూస్తారు కదా, eighty rupees KG అంట, eighty rupees KG అంట gudimalkapur. Eighty rupees K G gudimalkapur.
ఎటువంటి ఎనభై రూపాయలు కిలో. చామంతి మూడు వందల రూపాయలు కిలో. వైట్ చామంతి మూడు వందల రూపాయలు కిలో.
Okay
గులాబీ రెండు వందల యాభై రూపాయలు కిలో.
ఓకే,
కనకాంబరం ఆరు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు కిలో.
ఈ రోజు మూడు వందల రూపాయల కిలో అంట హోల్సేల్. ఇది ఫ్లవర్ చూస్తారు కదా, గుడిమల్కాపూర్ మూడు వందల రూపాయల కిలో హోల్సేల్. ఇవి ఇట్లా కలర్స్ కలర్స్ ఉన్నాయి. మూడు వందల రూపాయల కిలో, త్రీ హండ్రెడ్ రూపీస్. ఇట్లా ఫ్లవర్ చూస్తారు కదా, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇక మూడు వందల రూపాయలు అన్ని హోల్సేల్. చిన్న ఎట్లా పాప ఇది? ఇరవై రూపాయలు. ఓకే, ఇట్లా ఉంటాయి నాలుగు నూట యాభై రూపాయలు అంట, వన్ ఫిఫ్టీ అంట. ఇట్లా చూస్తుగా నూట యాభై రూపాయలు చూస్తారుగా. ట్వంటీ రూపీస్ ఈచ్ వన్, పదిహేను రూపాయలు కూడా ఉంది ఇట్లా. ఓకేనా? ఆన్లైన్లో కావాలంటే ర్యాపిడో బైక్ బైక్ బుక్ చేసుకొని మీకు ఏ ఫ్లేవర్ కావాలని వీళ్ళకి చెప్తే వీళ్ళ దగ్గర ఈ ఫ్లేవర్స్ ఉంటాయి. చూస్తారుగా, ఈ ఫ్లేవర్స్ ఉంటాయి. దాన్ని బట్టి వీళ్ళకు కార్డు కూడా ఇస్తున్నాం మీకు. ఈ కార్డుకి కాల్ నంబర్ కాల్ చేస్తే, డబ్బులు ముందు చేస్తే వాళ్ళు మీకు ఎంత కావాలనేది వాళ్ళ క్వాంటిటీ అనేది పంపిస్తారు. ఇగో ఈ షాప్ పేరు చూస్తారు కదా, ఫోన్ నెంబర్ ఉంది, ఈ నంబర్ కాల్ చేయొచ్చు మీరు. ఓకేనా? మీరు అడుగుతారు కదా నంబర్ కావాలి నంబర్ కావాలి ఫ్లవర్ షాప్ చూస్తారు కదా, ఈ నంబర్ ఉంది. ఇంకో షాప్ చూస్తారు కదా, ఈ ఓనర్ ఉన్నారు ఇక్కడ, ఇతనే. ఇక్కడ చూస్తారు కదా, ఇగో అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి చూస్తారు కదా, అగో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. మీకు కావాలంటే ఈ నంబర్కి కాల్ చేయొచ్చు. ముందు ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ పేటిఎం కానీ డబ్బులు వేస్తే వాళ్ళు ర్యాపిడో బుక్ బుక్ చేస్తారు. సిటీలో లోపల సిటీ లోపల ఎక్కడైనా పంపిస్తారు వీళ్ళు. హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా పంపిస్తారు. ఓకేనా? నూట యాభై రూపాయలు అంట కట్టలు చూస్తారు కదా, వన్ ఫిఫ్టీ రూపీస్ కట్ట. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కట్ట గుడిమల్కాపూర్. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పోవాలా, వన్ ఫిఫ్టీ.
ఇగో ఇది వన్ ఫిఫ్టీ అంట హోల్సేల్ గుడిమల్కాపూర్. ఇది ఫిఫ్టీ రూపీస్ చూస్తారుగా, యాభై రూపాయలు చూస్తారు కదా. One fifty rupees each one, each one one fifty rupees. ఏ కసా భయ్యా? ఏ भी डेढ़ सौ. ఇది కూడా వన్ వన్ ఫిఫ్టీ అంట, నూట యాభై రూపాయలు అంట. ఇది కట్ట, ఇట్లా కట్ట వస్తుంది చూస్తారుగా, వన్ ఫిఫ్టీ రూపీస్. కామిని అంట ఇది కట్ట. కామిని చెప్తారంట వెయ్యి రూపాయలు ఒక కట్ట, పెద్ద కట్ట ఉంది, వెయ్యి రూపాయలు అంట, థౌజండ్ రూపీస్, వెయ్యి రూపాయలు. ఇవి అన్ని యాభై రూపాయల కట్ట. ఇది ఫిఫ్టీ రూపీస్ కట్ట. ఇది థౌజండ్ రూపీస్ కామిని చూస్తారుగా, కామిని. ఇది ఫిఫ్టీ రూపీస్. ఓ అది కూడా ఫిఫ్టీ రూపీస్. సో ఇది కూడా ఫిఫ్టీ రూపీస్. ఇలా చూస్తారు కదా, ఎట్లా అనేది? ఇగో రెండు వందల యాభై రూపాయల కిలో అంట హోల్సేల్ గుడిమల్కాపూర్లో. ఇది ఇగో రెండు వందల రూపాయల కిలో హోల్సేల్. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అన్న. ఇది రెండు వందల ఎనభై యాభై రెండు వందల యాభై రూపాయల కిలో అంట హోల్సేల్. అది లాస్ట్ అన్న దో సో రూపాయలు అన్న. ఇక దో సో రూపాయలు కిలో హోల్సేల్.
టీవీ నైనా ఏంది?
ఏ టీవీ నైన్ యూట్యూబ్.
అబ్బు నైన్.
ఫస్ట్ క్వాలిటీ గుడిమల్కాపూర్లో వంద రూపాయల కిలో బంతి ఈరోజు, ఎల్లో బంతి చూస్తారుగా, హండ్రెడ్ రూపీస్ కేజీ. మూడు వందల రూపాయల కిలో హోల్సేల్ గుడిమల్కాపూర్లో త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇది వైట్ చామంతి. ఇగో వైట్ చామంతి మూడు వందలు. ఇది ఎట్లా సెట్ ఇవి? ఇగో త్రీ ఫిఫ్టీ అంట. ఇది ఫస్ట్ క్వాలిటీ ఉంది, త్రీ ఫిఫ్టీ గుడిమల్కాపూర్. ఇగో ఇది కూడా త్రీ ఫిఫ్టీ అంట అన్న. ఇదేనా నాలుగు వందల యాభై? ఇది రెండు వందల యాభై అంట గుడిమల్కాపూర్లో ఈరోజు వస్తుందా. Two fifty rupees K G wholesale లో, టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ. ఇది ఫ్లవర్ ఎట్లా అన్న ఇది? ఇగో టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట హోల్సేల్ లో, రెండు వందల రూపాయల కిలో హోల్సేల్ లో ఇది గుడిమల్కాపూర్ అన్న. చూస్తారుగా గులాబు బుల్లెట్ అంట. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట, two hundred rupees K G bullet గుడిమల్కాపూర్లో. మల్కాపూర్లో సిక్స్ థర్టీ అవుతుంది టైం, టైం చేంజ్ అయింది చూడండి. లోడ్ ఇట్లా తీసుకుపోతారు, ఇగో లోడ్ దిగుతుంది గుడిమల్కాపూర్లో పూల మార్కెట్ చూస్తారుగా. డేటా డాష్ ఇగో వెళ్తున్నాయి ఆర్డర్ల మీద. సిక్స్ థర్టీ అవుతుంది మార్నింగ్. ఎట్లామా? ముప్పై రూపాయలకు నాలుగు పీసులు. ఇగో ముప్పై రూపాయలకు ఐదు పీసులు అంటే ఇట్లా డెకరేషన్ గా వాడతారు కదా, ఫెస్టివల్ వస్తున్నాయి ఇట్లా అమ్ముతున్నారు. ఇగో ఇట్లా ముప్పై రూపాయలకు ఐదు పీసులు చూస్తురుగా. ఏక్ నంబరు మూడు వందల రూపాయల కిలో అంటే హోల్సేల్ లో గుడి మల్కాపూర్ లో మూడు వందలు ఈ రోజు ప్రైస్. లిల్లీ
सौ रुपये किलो हमारे गोला बना।
లిల్లీ మూడు వందల రూపాయల కిలో హోల్సేల్ లో గుడి మల్కాపూర్ లో. అన్నా చూస్తారుగా మొగర ఎనిమిది వందల రూపాయల కిలో, పువ్వు రెండు వందల రూపాయలకు పావు కిలో మొగర ఈ రోజు గుడిమల్కాపూర్. గుడిమల్కాపూర్ లో తులసి ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్ లో ఈ రోజు ప్రైస్ యాభై రూపాయల కిలో. ఇది ముప్పై రూపాయల కిలో హోల్సేల్ లో గుడిమల్కాపూర్ ఇరవై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారు చూస్తారు కదా మలబారు టూ రెండు వందల టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ, రెండు వందల యాభై రూపాయలు కేజీ. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇరవై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు ఆరు అవుతుంది మార్నింగ్ పూట. చూస్తారు కదా గుడిమల్కాపూర్. అన్నా చూస్తుగా గుడిమల్కాపూర్ లో మలబార్ మూడు వందల రూపాయల కిలో హోల్సేల్ లో ఈరోజు ప్రైస్ గుడిమల్కాపూర్. చిలుక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఈచ్, యాభైకి రెండు. లోటస్ పువ్వు ట్వంటీ రూపీస్ ఈచ్ వన్ గుడిమల్కాపూర్, ఇరవై రూపాయలకు ఒకటి, ఈచ్ వన్ ట్వంటీ. చూస్తారుగా ఎల్లో బంతి నూట ఇరవై రూపాయల కిలో హోల్సేల్ లో ఈ రోజు ప్రైస్ నూట ఇరవై రూపాయలు. అది కూడా నూట ఇరవై రూపాయలు. ఎర్ర బంతి ఆరెంజ్ కలర్ బంతి చూస్తారుగా నూట ఇరవై రూపాయలు. ఇది రెండు వందల యాభై రూపాయల కిలో అంట హోల్సేల్ లో గుడి మల్కాపూర్ లో. ఇరవై తారీఖు ఎనిమిది వందల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా రెండు వందల యాభై రూపాయల కిలో ఇది హోల్సేల్ లో. మూడు ఇరవై అంట హోల్సేల్ లో, మూడు వందల ఇరవై రూపాయల కిలో హోల్సేల్ లో. ఆరు అవుతుంది టైము. ఇరవై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది రెండు వందల యాభై రూపాయల కిలో అంట హోల్సేల్ లో, రెండు వందల యాభై. ఆరు అవుతుంది. ఇది చూస్తారు కదా రెండు నూట యాభై రూపాయల కిలో అంట హోల్సేల్ లో, రెండు నూట యాభై రూపాయల కిలో అంట హోల్సేల్ లో. సెకండ్ క్వాలిటీ ఉంది నూట యాభై. ఇది ఫస్ట్ క్వాలిటీ ఉంది రెండు వందల యాభై రూపాయల కిలో అంట. అదే పువ్వు two fifty rupees K G wholesale లో ఫస్ట్ క్వాలిటీ. ఇది second quality one fifty rupees K G. Tiger చిన్నది, చిన్న size one eighty rupees K G అంట హోల్సేల్ లో, నూట ఎనభై రూపాయల కిలో టైగర్. చూస్తారు కదా, చూస్తారు టూ హండ్రెడ్ రూపీస్ కేజీ గుడిమల్కాపూర్ లో ఈరోజు ప్రైస్. ఆరు అవుతుంది.
అన్న, ఇది నాలుగు వందల వైట్ చామంతి చూస్తారు కదా, నాలుగు వందల రూపాయల కిలో హోల్సేల్ గుడిమల్కాపూర్. ఈ రోజు ప్రైస్ సిక్స్ అవుతుంది మార్నింగ్ టైం. ఇది త్రీ ట్వంటీ రూపీస్ కేజీ అంట.
ఇరవై రూపాయలు ఎక్కువ అంటే మంచిగా వస్తాయి.
ఇదిగో three twenty rupees KG Gudimalkapur. అన్న, ఇది చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో సిక్స్ అవుతుంది, ఆరు గంటల టైము. రెండు వందల రూపాయల కిలో అంటే ఇది హోల్సేల్. ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు, టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇగో ఇది కూడా two hundred rupees K G wholesale two hundred rupees K G. ఇది కూడా two hundred rupees K G, two hundred rupees K G. ఇగో ఇది కూడా two hundred rupees K G wholesale. ఆరు అవుతుంది, సిక్స్, మార్నింగ్ సిక్స్ అవుతుంది. టూ హండ్రెడ్ రూపీస్ కేజీ చామంతి చూస్తారుగా, రెండు వందల రూపాయల కిలో హోల్సేల్. రెండు వందల ఎనభై రూపాయలు అంట ఈ రోజు ప్రైస్ చామంతి. ఇరవై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు, రెండు ఎనభై రూపాయలు K G, two eighty rupees K G. అన్న చూస్తారు కదా, గుడిమల్కాపూర్లో టూ హండ్రెడ్ రూపీస్ కేజీ ఈ రోజు ప్రైస్. మార్నింగ్ పూట సిక్స్ టైం ఆరు గంటలకు ఈ టై ఈ రేట్ ఉన్నది. ఇరవై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ చూస్తారు కదా, two fifty rupees two hundred rupees K G. ఇది two fifty rupees K G yellow, two fifty rupees K G Gudimalkapur. ఇగో టైగరు గులాబు రెండు ఇరవై రూ- రెండు రెండు వందల ఇరవై రూపాయల కిలో అంట హోల్సేల్లో. చూస్తారుగా, చిన్న tiger two twenty rupees K G. గుడిమల్కాపూర్లో గులాబు నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ హోల్సేల్లో గుడిమల్కాపూర్. మార్నింగ్ కూడా చూస్తారుగా, నట్ట ఆడేసి ఉంది. ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు మార్నింగ్ సిక్స్ అవుతుంది. చూస్తారుగా, మార్నింగ్ సిక్స్ అవుతుంది మార్కెట్. ఇది టూ హండ్రెడ్ రూపీస్ కేజీ అంట చూస్తారా గుడిమల్కాపూర్లో టూ హండ్రెడ్ రూపీస్ కేజీ. అన్న, lily two fifty rupees K G wholesale లో ఇరవై తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు గుడిమల్కాపూర్. చూస్తారుగా, టూ ఫిఫ్టీ రూపీస్ కేజీ. చమేలి చూస్తారుగా, టూ హండ్రెడ్ రూపీస్ కు టూ ఫిఫ్టీ గ్రామ్, ఎనిమిది వందల రూపాయల కిలో చమేలి ఈ రోజు రేట్ గుడిమల్కాపూర్లో ఇరవై ఐదు తారీఖు ఎనిమిది వందల రెండు వేల ఇరవై ఐదు. చూస్తారుగా, జనాలు సిక్స్ థర్టీకి డాకా ఆడేస్తున్నారు మార్నింగ్ కూడా.
పెట్టుబడులు ఆదా చేయదు అది.
ఇరవై ఐదు తారీఖు ఎనిమిది నెల రెండు వేల ఇరవై ఐదు. ముప్పై రూపాయలకు ఒకటి. ఇక చూస్తారుగా, గుడిమల్కాపూర్లో thirty rupees four four pieces ఉన్నాయి అమ్ముతురు ఇట్లా ముప్పై రూపాయలు గుడిమల్కాపూర్లో ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అమ్మ ఇదిగో.
ఇక పూల లోడ్ వచ్చినాయి. ఫెస్టివల్ నడుస్తున్నాయి కదా, గణేష్ పండుగ చూడండి. అందుకనే జనాలు ఎక్కువ ఉన్నారు మార్కెట్ లో. చూస్తున్నా డచ్చా డచ్చ ఉన్నారు. పొద్దున ఆరు అవుతుంది, ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. అలా చూస్తుగా గుడిమల్కాపూర్లో ఒక కట్ట యాభై రూపాయలు. ఇది ఫిఫ్టీ రూపీస్ ఒక కట్ట. గుడిమల్కాపూర్ fifty rupees. Sixty rupees, sixty five first quality sixty five అంటే ఇది ఫస్ట్ క్వాలిటీ చూస్తారు కదా, అరవై ఐదు. ఇది అరవై ఐదా? ఇది అరవై రూపాయలు అంట. White sixty rupees gudimalkapur. ఈ కట్ట కూడా ఇరవై రూపాయలు నడుస్తుంది, ట్వంటీ రూపీస్ కట్ట ఇది. చూస్తారు కదా గుడిమల్కాపూర్. చూస్తారు కదా గుడిమల్కాపూర్ ఇరవై రూపాయలు ఒక కట్ట అంట ఇది, ట్వంటీ రూపీస్ ఒక కట్ట. ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. ఇది కూడా ఇరవై రూపాయలు ఒక కట్ట, ట్వంటీ రూపీస్ ఈచ్. ఇగో ఇది అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్ ఈచ్ గుడిమల్కాపూర్. చూస్తారు కదా జనాలు, మార్కెట్ ఫుల్ డచా డచ్ ఉన్నది, పువ్వులు ఎక్కువ ఉన్నది, చాలా మంది వస్తున్నారు ఫెస్టివల్ టైంలో. చూస్తుగా ఇరవై తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు. వంద రూపాయలు అంటే డెకరేషన్ వాడుతారు కదా, హండ్రెడ్ రూపీస్ ఈచ్ వన్. ఇది వంద రూపాయలు. ఈ ఫ్లవర్ రేట్ పెరిగింది, మన యాభై ఉండే కదా, ఇది డెబ్బై రూపాయలు. ఇది ఏమో రేట్ ఎక్కువ ఉన్నది, one eighty rupees each one అట్లా. చూస్తారు కదా, ఇది సెవెంటీ రూపీస్, ఇది వన్ ఎయిటీ రూపీస్ హోల్సేల్లో. హలో ఫ్రెండ్, చూడండి కనకాంబరాలు వెయ్యి రూపాయల కిలో ఉంది ఈరోజు ప్రైస్. థౌజండ్ రూపీస్ కేజీ కనకాంబరాలు వెయ్యి రూపాయల కిలో ఉంది హోల్సేల్లో గుడిమల్కాపూర్. మల్కాపూర్లో ఇట్లా మీకు చెప్పినా కదా, ఇంతమంది ఇట్లా షర్ట్ ఉంటుంది, ఆరు వందలు ఐదు వందలు ఇట్లా మీకు కావాలంటే ఇస్తారు వీళ్ళు. ఇట్లా షర్ట్ ఉంటుంది, తక్కువ రేటు కూడా ఉంటుంది మామూలుగా. అయ్యో మార్నింగ్ పూట చూస్తారు కదా, ఇగో నంబర్ ఉంది, ఇగో మీకు కావాలంటే ఆన్లైన్లో పంపిస్తారు వీళ్ళు.
దండలు అయ్యట్లా ఇయ్యట్లా నాయన
ఆరు వందలు జత,
అవి.
పన్నెండు వందలు జత,
చూస్తారు ఆన్లైన్లో బుక్ బైక్ బుక్ చేసి పంపిస్తే ఇట్లా ఫ్లవర్ మీకు డెకరేషన్ దొరుకుతాయి ఆర్డర్ మీద.
ఆరు వందలు.
ఓకేనా?